నమస్కారం. ఈరోజు మనం మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం వెన్నారం అనే విలేజ్లో ఉన్నాము. మనం రైతు రైతు గత సంవత్సరం ఇచ్చిన ఇది వెరైటీ ఐరా సీడ్స్ వాళ్ళది యశ్విన్ అనే వెరైటీ. ఈ వెరైటీని చూడడానికి మనకు దగ్గర చిన్నగూడూరు నుంచి అనే విలేజ్ నుంచి, గుండంరాజుపల్లి విలేజ్ నుంచి దగ్గర దగ్గర ఒక నలభై యాభై కిలోమీటర్ల నుంచి ఈ వెరైటీని చూడడానికి ఈరోజు వచ్చారు.
గుండంరాజు.
ఈరోజు తారీఖు వచ్చేసి ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు. ఎట్లుందండి వెరైటీ? ఎట్లుంది?
వెరైటీ బాగుందండి.
పర్వాలేదండి.
ఇది రైతులు ఆ, చిక్కటి కాపు, ఆ, క్వాలిటీ కూడా మంచిగా ఉన్నది.
చిక్కడు కాపు.
కాయ కాయ లోపల కూడా గింజలు బాగున్నాయి. కాయ తొడిమ కూడా దృఢంగా ఉన్నది. ఈ- ఈ- కాయ ఎండినా కూడా షైనింగ్ బాగానే ఉంటుంది ఇది.
ఓకే ఓకే.
ఉమ్, ఇది, ఆ,
గింజ కూడా గింజ శాతం కూడా ఎక్కువ ఉంది.
ఇంకోటి ఏంటంటే దీనికి నల్లి నల్లి ఏమైనా అవపడుతుందండి అసలుకి?
ఆ, ఇది ద- నల్లి లేదు, దగ్గర కాపు.
నల్లి ఏం లేదండి.
దగ్గర కాపు, నల్లి ప్రభావం లేదు.
ఆ, ఈ- నా
ఆల్రెడీ ఇంకోటి విషయం ఏంటంటే ఇది క్రాప్ కటింగ్ అయినాక కూడా ఈ విధంగా ఉన్నది తోట.
ఇది ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఆ,
ఫస్ట్ నుంచి దీనికి నల్లి లేదు.
ఫస్ట్ నుంచి నల్లి లేదు అసలు,
ఆ,
అవు.
ఒక గుబ్బ లేదు.
ఈ ఇత్త- ఈ ఇత్త- ఈ- ఈ ఇత్తనం
గుబ్బనే గుబ్బనే లేదు.
గుబ్బ లేదు.
అనేది బొబ్బని తట్టుకున్నది, నల్లిని తట్టుకున్నది. మ- మంచి ఇత్తనమే ఇది.
మంచి వెరైటీ పెట్టుకో
రెండో
రైతులు వేసుకోవచ్చు అంటారు అందరూ?
రైతులు పెట్టు పెట్టుకోవచ్చండి.
ఆ, బ- బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా వేసుకోవచ్చండి.
లేదు, పెట్టుకోవచ్చు.
బ్రహ్మాండం వేసుకోవచ్చా?
సెకండ్ కాపు కూడా మనం ఫస్ట్ కాపు ఉన్నట్టున్నదండి.
ఆ, బ్రహ్మాండంగా వేసుకోవచ్చు, బ్రహ్మాండంగా వేసుకోవచ్చండి ఇది.
చూడండి కొసల వరకు కూడా పచ్చికాయ ఎట్లున్నదో.
ఫస్ట్ కాపు కోసిన తర్వాత కూడా ఇంత మళ్ళీ
ఆ,
ఆ,
స్టెప్ వచ్చి పడ్డదంటే ఫస్ట్ కాపు ఉన్నట్టున్నది.
అయితే మా
కలర్ కూడా బాగుందండి.
కలర్
మేము మేము కొన్ని మండలాలు కూడా తిరిగాము, కానీ ఇంత దగ్గర కాపుతోటి నాకు ఎక్కడ కూడా తోట అనిపించలే,
కలర్ కూడా బాగుంది.
ఎక్కడ అనిపించలేదు.
ఎక్కడ కూడా అనిపించలే. ఇప్పుడు ఇంత ఈ సీజన్లో కూడా ఇంత నీట్నెస్ ఉందంటే ఈ ఇత్తనం గొప్పతనం.
బాగుంది.
మీరు సజెస్ట్ చేయాలని నలుగురు రైతులు చెప్తే, అందుకే మీకు అంత దూరం నుంచి మిమ్మల్ని చూపెట్టడానికి వచ్చింది అది.
అవును అవును,
చూడండి చివరి కొమ్మ వరకు కూడా కాయ
బా బా ఉమ్.
స్టెప్ వచ్చింది, స్టెప్ పోయి చిక్కడి కాపు.
స్టెప్ చిక్కటి కాపు పై వరకు కూడా చూడండి ఒకసారి ఎట్లుందో కాపు పై వరకు ఉందండి.
బాగుంది.
ఎక్సలెంట్ ఉంది, గింజ శాతం కూడా బాగుంది.
గింజ శాతం కూడా బాగుందండి.
ఓకే అండి, thank you.